మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఫిబ్రవరి 14వ తేదీ ప్రేమికుల దినోత్సవం కావడంతో పలువురు సెలబ్రిటీలు ఎంతో ఘనంగా Valentine's Day శుభాకాంక్షలు తెలుపుతూ సోషల్ మీడియా వేదికగా పోస్టులు చేశారు. అదే విధంగా వాలెంటైన్స్ డే సెలబ్రేషన్స్ కి సంబంధించిన ఫోటోలను కూడా అభిమానులతో పంచుకున్నారు. ఈ క్రమంలోనే నటుడు Manchu Manoj తన భార్య బహుమా Mounika రెడ్డి తో కలిసి విదేశాలలో వాలెంటైన్స్ డే వేడుకలు జరుపుకున్నారని తెలుస్తోంది. Manchu Manoj భూమా Mounika ఇద్దరికీ ఇది రెండో వివాహం కావటం విశేషం. గత కొంతకాలంగా ప్రేమలో ఉన్నటువంటి ఈ జంట గత ఏడాది పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. పెళ్లి తర్వాత మొదటి వాలెంటైన్స్ డే కావడంతో ఈ స్పెషల్ డేని ఎంతో ప్రత్యేకంగా జరుపుకున్నారు. విదేశాలకు వెళ్లి బీచ్ ఒడ్డున క్యాండిల్ లైట్ డిన్నర్ చేస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ వీరిద్దరూ ఎంతో ప్రశాంతంగా ఈ వేడుకను జరుపుకున్నారని తెలుస్తోంది. తమ వాలెంటైన్స్ డేకి సంబంధించిన ఫోటోలను మనోజ్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఇలా సముద్రపు ఒడ్డున ఇద్దరు ఒకరి చేతిలో మరొకరు చేయిని వేసి ఒకరి కళ్లల్లో మరొకరు చూసుకుంటూ ఉన్నటువంటి ఈ ఫోటోని మనోజ్ షేర్ చేయడంతో ఇది కాస్త వైరల్ గా మారింది. ఇక భూమా Mounika తో వివాహం అనంతరం Manchu Manoj కెరియర్ పరంగా కూడా ఎంతో బిజీగా ఉంటున్నారు. ఇక Manchu Manoj ఇటీవల కాలంలో ఎక్కడికి వెళ్లినా తన భార్య Mounika ను వెంటబెట్టుకుని వెళ్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ప్రస్తుతం Mounika ప్రెగ్నెంట్ అని త్వరలోనే ఈ దంపతులు తల్లిదండ్రులు కాబోతున్నారనే విషయాన్ని కూడా మనోజ్ వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.